కర్ణాటకలోని తుమ్కూరు మార్గంలో బెంగళూరు నుండి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో దొబ్బసనపేట దగ్గరలో ఉన్న Shivaganga పర్వతం పురాతన ఆధ్యాత్మిక సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. సముద్ర మట్టానికి పదమూడు వందల ఎనభై మీటర్ల ఎత్తులో అద్భుతంగా పైకి ఎదిగిన ఈ ఏకశిలా పర్వతం సహజ సిద్ధమైన దృశ్యాలతో పాటు శివతత్వ అనుభూతిని కలిగించే పవిత్ర క్షేత్రం. పర్వత మార్గమంతా రాతి మెట్లు, ఇరుకైన గుహలు, గాలిలో హార్మోనిగా వినిపించే గంటలు, ఇవి అన్నీ భక్తుణ్ణి ఆధ్యాత్మిక ప్రయాణంలో మరింత లోతుకు తీసుకెళ్తాయి. పర్వతంపై ఉన్న Gavigangadhareshwara ఆలయం గుహాకారంలో నిర్మించబడినందున ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ దేవాలయం బెంగళూరులోని Gavigangadhareshwara ఆలయంతో భూగర్భ మార్గం ద్వారా అనుసంధానమై ఉందనే పురాణ విశ్వాసం కూడా ఉంది. ఇక్కడి ఆలయంలో అత్యంత అద్భుతంగా కనిపించే దైవసిద్ధి నెయ్యి వెన్నగా మారటం. భక్తులు తెచ్చిన నెయ్యిని శివలింగంపై అర్చిస్తే ఆలయ పూజారి దానిని లింగంపై రుద్దిన కొద్దిసేపటికే అది వెన్న రూపంలో మారిపోతుంది. ఈ మార్పుకు ఆధునిక శాస్త్రం ఇప్పటికీ సరైన సమాధానం ఇవ్వలేకపోయింది. భక్తులు మాత్రం దీనిని శివుని అనుగ్రహానికి ప్రత్యక్ష ఉదాహరణగా భావిస్తూ దర్శనానికి చేరుతారు. ఈ వెన్నకు ఔషధ గుణాలు ఉన్నాయని స్థానికులు చెప్పుకుంటారు. శిఖరానికి చేరే మార్గంలో భూగర్భ జలధారగా వెలువడే Patalaganga సహజ అద్భుతం. సంవత్సరం పొడవునా ఎండిపోని ఈ పవిత్ర జలాన్ని గంగా నదితో సంబంధముందని నమ్ముతారు. పర్వతపు వివిధ ప్రదేశాల్లో చిన్న చిన్న ఊటలు కనిపించడమే కాక అవి ఎప్పటికీ ఎండిపోవటం లేదని స్థానికులు చెబుతారు. పర్వత శిఖరానికి చేరుకున్న తర్వాత కనిపించే పరిసర గ్రామాలు, పుష్కరిణి, పచ్చని పరిసరాలు ఇవన్నీ మనసును ప్రశాంతతతో నింపుతాయి. Shivaganga పర్వతం అష్టలింగాలకు ప్రసిద్ధి. గంగాధరేశ్వరునితో పాటు స్వర్ణాంబ, శాంతేశ్వర, ఓంకారేశ్వర, రేవణ సిద్ధేశ్వర, కుంభేశ్వర, సోమేశ్వర, ముద్దు వీరేశ్వర లింగాలు ఈ పర్వతంపై భక్తులకు దివ్యానుభూతిని అందిస్తాయి. అదనంగా పర్వతంపై అష్టవృషభాలు పరమశివుని వివిధ శక్తులను ప్రతిబింబిస్తాయి. వీటితో పాటు అష్టతీర్థాలు కూడా ఈ పర్వతాన్ని పవిత్ర క్షేత్రాల సరసన నిలబెడతాయి.
రాళ్ల మధ్య ఉన్న సన్నని బిలంలో కనిపించే నీటిని Olikallu Teertha అంటారు. నిజమైన భక్తి, పవిత్రతతో ఉన్న వారికే ఈ నీటి స్పర్శ లభిస్తుందని స్థానికుల విశ్వాసం. ఈ పవిత్ర పర్వతానికి సంబంధించిన అత్యంత హృదయ విదారక గాథ రాణి శాంతలదేవిదే. హోయసల వంశపు మహారాణి అయిన శాంతలదేవి నాట్యకళలో నిపుణురాలు, హున్నదేవి అమ్మవారి పరమభక్తురాలు. సంతానం లేనందున కలిగిన మానసిక వేదన, రాజసభ ఆచారాలను గౌరవించే క్రమంలో వచ్చిన ఒత్తిడులు ఆమెను తీవ్ర నిరాశకు గురిచేశాయి. ఒక రాత్రి నిశ్శబ్దంగా రాజమందిరం విడిచి ఒంటరిగా శివగంగకు చేరుకొని దేవిని దర్శించి Shantala Drop వద్ద గిరిశిఖరంపై నుండి తన ప్రాణాలను ముగించుకుంది.
శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం.
ఆమె ఆత్మ ఇప్పటికీ పర్వతం చుట్టూ తిరుగుతుందనేదే స్థానికుల విశ్వాసం. రాత్రి వేళల్లో కంఠాల శబ్దాలు, గజ్జల చప్పుళ్ళు వినిపిస్తాయంటూ అక్కడి వారు చెబుతారు. Shivaganga పర్వతంలోని దేవాలయ నిర్మాణం కూడా ప్రత్యేకమైనది. హోయసల రాజులకు, తర్వాత వాడయ నగర స్థాపకుడు Kempegowda కు ఈ క్షేత్రంపై ఉన్న భక్తి వల్ల ఆలయాలను పునర్నిర్మించారు. శిల్పాలు, శాసనాలు, రాతి స్తంభాలు ఇవి కాలగమనంలో కొంత చెరిగినా ఆ కాలపు కళాత్మక ప్రతిభను స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. పర్వత మార్గమంతా కోతులు ఎక్కువగా ఉండటం వల్ల భక్తులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. చరిత్ర, పురాణం, శివతత్వం, ప్రకృతి ఈ నాలుగు ఒకటై నిలిచిన పవిత్ర పర్వతమే Shivaganga. ఒక్కసారి ఈ క్షేత్రాన్ని దర్శిస్తే భక్తుని అంతరంగంలో వచ్చే శాంతి, పవిత్రత, భక్తి శాశ్వతంగా నిలిచిపోతాయి.
శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం.